చాలా కాలం క్రితం సింధు నది మరియు దాని ఉపనదుల వెంట ఒక సంస్కృతి వికసించింది. ఇది ప్రపంచంలో ప్రాచీన నగర సంస్కృతులలో ఒకటి. ఇది సింధు లోయ సంస్కృతి. సుమారు 3300 ఈసా శకం నుండి 1300 ఈసా శకం వరకు ప్రాచుర్యం పొందింది. హరప్పా మరియు మొహెంజోదారో వంటి నగరాల్లో జీవితం నియమితంగా, అభివృద్ధి చెందిన మరియు ఆశ్చర్యకరంగా ఆధునికంగా ఉండేది. ఇక్కడ నేరుగా ఉన్న వీధులు, సంక్లిష్టమైన నాళాల వ్యవస్థలు మరియు ఇట్లతో చేసిన ఇల్లు, ప్రతి వివరము ఈ ప్రాచీన సమాజం యొక్క అసాధారణ తెలివిని చూపించేది. ప్రజలు సువార్యాలు, మట్టి పాత్రలు మరియు వస్త్రాలు వంటి వస్తువులను వాణిజ్యంగా చేసేవారు. అటువంటి మెసోపొటేమియా వంటి దూర ప్రాంతాలతో కూడా. వారి స్వంత రచనా వ్యవస్థ కూడా ఉండేది, అయితే అది ఇంకా రహస్యంగా ఉంది. కానీ అప్పుడు ఈ ప్రగతిశీల నగరాలు అజ్ఞాతంగా పోగొట్టాయి. అది వాతావరణ మార్పు, వరదలు లేదా మరేదైనా కారణమా? మనం ఎప్పుడూ తెలుసుకోలేము. అయినా సింధు లోయ సంస్కృత వారసత్వం నిలిచి ఉంది. ఇది మనకు మనుషుల చరిత్ర యొక్క అద్భుతతను గుర్తు చేస్తుంది. సింధు లోయ, ఇది ఇంకా పూర్తిగా చెప్పని ఒక ప్రాచీన కథ.